సినీ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే అదృష్టమే కీలకమైనప్పటికీ కష్టపడి పనిచేసే వాళ్ళే నిలదొక్కుకోగలరు. కెనడాలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ 5,000తో ఇండియాకు వచ్చేసింది. ఎన్నో కష్టాల తర్వాత చిన్న చిన్న అవకాశాలు వచ్చాయి. ఇప్పుడు కేవలం 5 నిమిషాల పాటకు డ్యాన్స్ చేయడానికి కోటి రూపాయల పారితోషికం తీసుకుంటోంది ఈ ముద్దుగుమ్మ. ఆమె మరెవరో కాదు, కెనడియన్ డాన్సర్ మరియు యాక్టర్ అయిన నోరా ఫతేహి. బాహుబలిలో మనోహరి పాటకు పర్ఫార్మెన్స్ ఇచ్చిన నోరా ఇండియాకి వచ్చిన కొత్తలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. తొలినాళ్లలో తినడానికి తిండి కూడా లేదు. కానీ ఇప్పుడు భారీగా సంపాదిస్తోంది. సల్మాన్ ఖాన్, వరుణ్ ధావన్ వంటి స్టార్ హీరోస్తో యాక్ట్ చేసింది. సినిమాలో 5 నిమిషాలు నటించిన కోట్లలో పారితోషికం తీసుకుంటోంది ఈ వయ్యారి. నోరా ఫతేహి ఫిబ్రవరి 6, 1992లో కెనడాలోని మాంట్రియల్లో జన్మించింది. తల్లిదండ్రులు మొరాకో సంతతికి చెందిన ముస్లింలు, కానీ తండ్రిది మాత్రం ఇండియానే. చిన్నప్పటి నుంచి సినిమాల్లో యాక్ట్ చేయాలనే కోరిక బాగా బలంగా ఉండేది. అందుకే ఇండియాకి వచ్చేశారు. అంతకుముందు మంచి డాన్సర్గా పేరు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. నోరా హిందీ చిత్రం రోర్, టైగర్స్ ఆఫ్ the సుందర్బన్స్తో తన కెరీర్ని ప్రారంభించింది. ఆ తర్వాత బాహుబలి, టెంపర్, కిక్ 2 ఇంకా లోఫర్లో చాలా ఐటమ్ సాంగ్స్ని చేసింది. నోరా గొప్ప డాన్సర్, చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం. ఇండస్ట్రీలో తన విజయానికి ఇవే కారణాలు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, భారత్కు వచ్చినప్పుడు నేను చాలా కష్టాలు పడ్డాను. నేను ఇండియాలో అడుగుపెట్టినప్పుడు నా వద్ద కేవలం 5,000 మాత్రమే ఉంది. అయితే 3 BHK ఇంట్లో నాతో సహా 9 మంది ఉన్నారు. నా గదిని మరో ఇద్దరు అమ్మాయిలు పంచుకున్నారు. ఆ టైంలో నేను ఓ my God అని ఆలోచించుకుంటూ ఉండేదాన్ని. నేనెందుకు నరకానికి వచ్చాను అని అప్పుడు రోజులను తలుచుకుంటేనే భయమేస్తుందంటూ చెప్పుకొచ్చేది. ఆ టైంలో నోరా రోజుకి ఒక గుడ్డు మరియు బ్రెడ్ మాత్రమే తినేదంట. ఆర్టిస్టులకు అవకాశాలు కల్పించే దళారులు తనకు వచ్చిన డబ్బులో ఎక్కువ భాగం తీసుకున్నారని, వారు తనకు చాలా తక్కువ డబ్బులు ఇచ్చేవారని చెప్పుకొచ్చింది. చివరికి నోరా ఫతేహి భారత్లో కత్రినా కైఫ్ మరియు సల్మాన్ ఖాన్ వంటి పెద్ద పెద్ద స్టార్స్తో యాక్ట్ చేసింది. ఈ సినిమా దాదాపు 300 కోట్లు వసూలు చేసింది. వరుణ్ ధావన్తో కలిసి స్ట్రీట్ డాన్సర్ 3Dలో యాక్ట్ చేసింది. అది కూడా బాగా హిట్ అయింది. ప్రస్తుతం అయితే నోరా సినిమాకి కోటి రూపాయలు తీసుకుంటోంది. పాటకు 2 కోట్లు తీసుకుంటుంది. తాజాగా మద్గన్ ఎక్స్ప్రెస్లో యాక్ట్ చేసింది. అభిమానుల నుంచి మంచి ఆదరణ పొందినప్పటికీ బాక్సాఫీస్ వద్ద విజయం అయితే సాధించలేకపోయింది. నోరా ఫతేహి త్వరలో డాన్సింగ్ డాట్లో కనిపించబోతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుందని నోరా తెలియజేసింది.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.